Subscribe to Color Frames.
World Championship of Legends season July మూడు నుండి జూలై పదమూడు వరకు జరగనుంది. ఈ లీగ్లో మొత్తం ఆరు జట్లు బరిలోకి దిగనున్నాయి. పది రోజుల పాటు జరిగే ఈ టోర్నీలో ఎందరో దిగ్గజాలు మళ్లీ క్రికెట్లోకి అడుగుపెట్టనున్నారు. yuvraj singh, suresh raina, harbhajan singh, ఇర్ఫాన్ పఠాన్ సహా పలువురు దిగ్గజాలు మరోసారి మైదానంలో అడుగుపెట్టనున్నారు. కాగా వరల్డ్ ఛాంపియన్షిప్ లెజెండ్స్లో India champions, Pakistan champions, England champions, Australia champions, South Africa champions మరియు వెస్టిండీస్ ఛాంపియన్స్ ఈ ఆరు జట్లు పది రోజుల పాటు క్రికెట్ అభిమానులకు తీపి జ్ఞాపకాలను గుర్తు చేసేందుకు సిద్ధమయ్యాయి. ఈ ఆరు జట్లన్నీ రౌండ్ రాబిన్ దశలో ఒకదానితో ఒకటి ఆడతాయి. ఎందుకంటే ఈ జట్లు ఒకే గ్రూప్లో ఉన్నాయి. గ్రూప్ దశలో టాప్ ఫోర్ జట్లు సెమీఫైనల్కు చేరుకుంటాయి. అందులో రెండు జట్లు ఫైనలిస్టులుగా ఉంటాయి. జూలై పదమూడున టైటిల్ మ్యాచ్ జరగనుంది. మొత్తం టోర్నీలో మొత్తం పద్దెనిమిది మ్యాచ్లు జరగనున్నాయి. World Championship of Legends tourney ఇంగ్లాండ్లోని బర్మింగ్హమ్ ఎడ్జ్బాస్టన్ మరియు నార్తాంప్టన్ కౌంటీ గ్రౌండ్లో రెండు వేదికలపై జరుగుతుంది. మొదటి పది మ్యాచ్లు ఎడ్జ్ బాస్టన్లో జరగనుండగా రెండు సెమీఫైనల్ మ్యాచ్లతో సహా తదుపరి ఏడు మ్యాచ్లు కౌంటీ క్రికెట్ గ్రౌండ్లో జరుగుతాయి. ఫైనల్ మ్యాచ్ మళ్లీ బర్మింగ్హామ్లో జరగనుంది. ఇక ఇండియన్ ఛాంపియన్స్ జట్టులో yuvraj singh, harbhajan singh, suresh raina, ఇర్ఫాన్ పఠాన్, యూసుఫ్ పఠాన్, రాబిన్ ఉతప్ప, అంబటి రాయుడు, రాహుల్ శర్మ, నమన్ ఓజా, రాహుల్ శుక్లా, ఆర్పి సింగ్, వినయ్ కుమార్, ధవల్ కులకర్ణి, సౌరభ్ తివారీ, అనురీత్ సింగ్, పవన్ నేగి వంటి మాజీలు ఆడతారు.
Video మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.